ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో సింహరాశిలో మఖ పుబ్బా నక్షత్రాలలో బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల మరి వివిధ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. సింహరాశిలో సంచారం చేసే బుధ శుక్రుల యొక్క కలయిక ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు, అంటే ఇరవై మూడు రోజుల పాటు సింహరాశిలో బుద్ధికారకుడైన బుధుడు, కళత్రకారకుడైన శుక్రుడు యొక్క కలయిక అనేది ఏ విధంగా ఉందో ఒక్కసారి పరిశీలన చేద్దాం. బుధుడు బుద్ధిని, జ్ఞానాన్ని, వివేకాన్ని, ఆలోచన సరళిని, విద్య, అలానే వ్యాపార రంగాల్లో అభివృద్ధి, వ్యాపారపరంగా ఏ విధంగా ఉందో తెలిపేది బుధుడు కారణం. అందువల్లే బుధారిష్టేత్ సంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతి అంటారు. అలానే శుక్రగ్రహము, శుక్రుడు వల్ల ధనము, సుఖము, సౌఖ్యము, వివాహము, కళత్రము ఇవన్నీ కూడా తెలిపేది, భోగభాగ్యాలను తెలిపేది శుక్రగ్రహం. అందువల్లే శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచకారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్ర పీడోపశాంతి అంటారు. అంటే వివాహం జరిపించేవాడు శుక్రగ్రహమే, ఏ జాతకంలో అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి. అలానే ఇక్కడ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు నిజంగా వాస్తవాన్ని గ్రహించడం అనేది చాలా ముఖ్యం. దానిలో ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మంచి చెడుల యొక్క మిశ్రమాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. ఒక రాశి ఫలితం చెప్పేటప్పుడు చాలామంది కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. దానిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కేవలం మంచి చెప్పటమే కాదు, చెడు వల్ల కూడా మనకు ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక ప్రమాదం జరుగుతుంది అని మనం చెప్పేటప్పుడు మనం ఆ ప్రమాదాన్ని నివారించగలగటం అనేది మన చేతుల్లో ఉండే అవకాశం ఉంటుంది. భగవంతుడి యొక్క ఆరాధన వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది. అంటే this is the transit system అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడేవి బర్త్ చార్ట్కి గోచారానికి చాలా తేడా ఉంటుంది. అదొకటి లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా మీరు గమనించాలి. నిజాన్ని తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నిజం అనేది నిప్పు లాంటిది. అయితే శుక్రగ్రహము ఏ రాశి నుంచి బాగుంటుంది, ఏ రాశి నుంచి బాగలేదో ముందుగా చూస్తే శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని మనకి గోచారం తెలుపుతుంది. అంటే వాళ్ళ రాశి నుంచి మనం క్యాల్కులేట్ చేసుకుంటే, అంటే జన్మస్థానం కానీ, ద్వితీయ స్థానం కానీ, చతుర్థ స్థానం కానీ, పంచమ స్థానం కానీ, అష్టమ స్థానం కానీ, అలానే భాగ్యస్థానం కానీ లాభస్థానంలో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. మిగతా వాటిల్లో ఉంటే చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుందని మనకి తెలుస్తుంది. అలాగే బుధగ్రహము బుధగ్రహము రెండు అంటే ఆ రాశి నుంచి రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ద్వితీయంలో, చతుర్థంలో, షష్టమంలో, లాభంలో ఉంటే మాత్రమే శుభాన్ని ఇస్తాడు. మిగతా స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి ప్రతి రాశిని కూడా మనం చూసుకునేటట్లయితే ఏ రాశుల వాళ్ళకి సింహరాశిలో ఇరవై మూడు రోజుల పాటు సంచారం చేయటం వల్ల మధ్యలో ఒక మూడు నాలుగు రోజుల పాటు కూడా ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అంటే మూడు నాలుగు రోజుల పాటు కూడా బుధుడు కొంత వక్రారంభం అనేది ఒకటి ఉంటుంది. అలానే ఈ జాతకపరంగా ఈ గోచారరీత్యా ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. చేసుకుంటే ప్రతి రాశి యొక్క విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకున్నట్టుగా అవుతాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ముందుకు వెళ్తే దాని యొక్క పరిహారాలు చేసుకొని మనం ముందుకు వెళ్ళామనుకోండి, మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. Vrushabha Rasi వాళ్ళకి బుధ శుక్రుల యొక్క కలయిక సింహరాశిలో ఇరవై మూడు రోజుల పాటు కాలంలో ఉండటం వల్ల ఈ రాశి వాళ్ళ Vrushabha Rasi వాళ్ళకి చతుర్థంలో బుధుని వల్ల మనోవికాసము అంటే మనసు ప్రశాంతంగా ఉండటం, అనుకూలంగా ఉండటం, మనం ఏదైతే ప్రయత్నాలు తలపెట్టుకున్నామో ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావటం, కార్యసిద్ధి కలిగే అవకాశాలు, శుభ కార్యక్రమాల యొక్క నిర్వహణ అంటే విందులు వినోదాలు పాల్గొనటం, పిల్లల యొక్క వివాహాలు చేయటం, పిల్లల యొక్క చదువు పట్ల శ్రద్ధ వహించే అవకాశాలు, మాతృసుఖము అంటే తల్లితోటి ఆనందము, తండ్రితోటి ఆనందము, తల్లి అనా ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, కుటుంబ సౌఖ్యం అంటే భార్యాభర్తలు పిల్లలు సంతానపరంగా సంతోషంగా ఉండటం, యాత్రలు చేయటం, తీర్థాలు పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే చతుర్థంలో శుక్రుని వల్ల అందరిలో ఆనందం కలగటం, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, స్త్రీ సౌఖ్యము, వాహన ప్రాప్తి, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే వివాహము జరగటము, వివాహం జరిగినా కూడా మంచి సంబంధాలు, ఆ వివాహానికి కూడా మనం అనుకున్న వ్యక్తులందరూ కూడా పెద్దలందరూ కూడా రావటం, అంటే మనం కొంతమంది అనుకుంటాం, కొంతమంది వ్యక్తులు రావాలి మన వివాహానికి, మనం ఆనందపడే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆనందపడే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం, అలానే ఉద్యోగపరంగా స్థానచలనము, ప్రమోషన్లు, ధన ఆదాయం బాగా పెరగటం, నివాసంలో మార్పులు, కొన్ని ఇళ్ళు మారే అవకాశాలు ఎక్కువ ఉండటం, ఉద్యోగంలో శ్రద్ధ పెట్టాలి, తోటి సహచరులతోటి కూడా మద్దతు తీసుకొని ముందుకు వెళ్ళి వెళ్ళటం వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భార్యతో కలహం లేకుండా భార్యాభర్తల మధ్యలో బాండింగ్ అనేది, మ్యూచువల్ అండర్స్టాండింగు, కలహాలు లేకుండా ఉండటం జాగ్రత్త ఉండాలి. దుష్టులతోటి అకారణంగా కలహాలు వస్తాయి. అంటే దుష్టుల్ని దూరంగా ఉండాలంటారు మనం. అంటే వాళ్ళని డబ్బు ఇచ్చైనా సరే వదిలించుకోవాలని చాలా ఇంపార్టెంట్ అక్కడ. అంటే దుష్టులతోటి అకారణంగా కలహాలు రాకుండా కొంత శ్రద్ధ వహించాలి. శారీరక పరంగా సుఖం లభించే అవకాశం ఉంటుంది. అంటే నిద్ర అనేది కరెక్ట్గా పోతారు, సమయానికి భోజనం చేస్తారు. అలానే ఇష్టసిద్ధి, మనం ఏదైతే అనుకుంటామో, ఒక పని అనుకుంటాం మనం, ఒక పని ఈ నెలలో జరగాలనుకుంటాం, అలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే సంతృప్తికరంగా ఉంటుంది జీవితం అనేది. సంతృప్తికరంతో పాటు ఆరోగ్యం బాగుండటం, కుదుటపట్టం, కుటుంబంలో కుటుంబంలో కొన్ని కలహాలు వస్తుంటాయి. ఆ కలహాల విషయంలో కొద్దిగా శ్రద్ధ వహించడం మంచిది. మనకి ఎక్కడైతే లాభం జరుగుతుందనే దానిలో కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ నష్టం రాకుండా చూసుకోవటం మంచిది. దాంతోపాటు మరి నూతన వ్యాపారాల ద్వారా మంచి లాభాలు, సంతాన సుఖము, సంతాన అభివృద్ధి చెందటం, సంతానం ద్వారా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇష్టవాంఛ ఫలసిద్ధిరస్తు అని అంటాం. అంటే మన ఇష్టాలు ఏదైతే ఉంటుందో ఆ సమయంలో జరిగే అవకాశాలు, శత్రు సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి శత్రువుని మంచివాళ్ళు చెడ్డవాళ్ళనే దూరంగా ఉండాలి. చిన్న చిన్న ఆటంకాలు కలిగినా మనకు పనులలో విజయవంతం జరిగే అవకాశం ఉంటుంది. అలానే విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపించుకొని ఏకాగ్రత కోల్పోకుండా ఉండటం చాలా మంచిది. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కంపెనీ త్రూ విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలతోటి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు నేను చెప్పిన పరిహారాలను చేసుకొని ముందుకెళ్తే మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేకంగా శాస్త్రీయ పదంలో ఉండే రెమెడీస్ మాత్రమే పాటించడం ఎప్పుడు కూడా మంచిదే. అశాస్త్రీయ పదంలో ఉండే అశాస్త్రీయంలో ఉండే ఏదైతే రెమెడీస్ వల్ల పెద్దగా అనుకూలంగా ఉండదు. అది ఎలాంటి అనుకూలం చెందుతుందో మనం చాలా జాగ్రత్తగా గమనించి ముందుకు వెళ్ళాలి. శాస్త్రీయ పదంలో ఉండే స్తోత్ర పారాయణాలు కానీ ఏ వారం ఏమి చేయాలనేది చూడాలి. ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా మనకి ఇరవై మూడు రోజుల పాటు బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల మనం మంచి జరగాలని ఆశించాలి. చెడు ఫలితాలను నివారించడానికి స్తోత్రపారాయణ చేయాలి. అంటే కనీసం మనం ఒకరోజు ఒక పది నిమిషాలు భగవంతుడు కేటాయించాలి. ప్రతిరోజు కూడా మన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఒక వ్యాపారం చేసేటప్పుడు కానీ, అందరూ కూడా ఒక రాజకీయ నాయకులే కాదు, సినిమా యాక్టర్సే కాదు, చిరు వ్యాపారులు ఉండొచ్చు, పెద్ద పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీలు ఆరు ప్రైవేట్ సెక్టార్లో ఉండే ఎంప్లాయీస్ ఉండొచ్చు. అది ఏ విధంగా చేయాలి ప్రతిరోజు కూడా మనం చెప్పినట్టుగా అంటే ఇరవై మూడు రోజుల కాలంలో సోమవారం రోజున ప్రత్యేకంగా ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయాలి. రెండవ సోమవారం అంటే ఆగస్టు అనే రెండవ సోమవారం రోజున ఓం నమః శివాయ పంచాక్షరి ఇరవై ఒక్క సార్లు కానీ, ఇరవై ఏడు కానీ, యాభై నాలుగు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ చేయటం. ఇంకొక సోమవారం వచ్చే రుద్రగాయత్రి మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే శివకచ శివకవచ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. తదుపరి మంగళవారం రోజున కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రము, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేయాలి. అంటే శ్రీ ప్రజ్ఞా వివర్ధన అంటే కార్తికేయ స్తోత్ర పారాయణం చేయటం మంచిది మంగళవారం పూట. అది ఉదయం చేయనా చేయొచ్చు, మీకు కుదరకపోతే సాయంత్రం కాలం స్నానం చేసి ప్రదోషకాలంలో కూడా చేయొచ్చు. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేయొచ్చు. అలానే గణపతిని ఆరాధన చేయటం అనేది మంచిది. అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదాని మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్ అనేది మంత్రాన్ని చదవండి. ఉదయం పూట కుదరకపోతే సాయంకాలంలో కూడా చదవచ్చు. ఇది బుధవారం రోజున చేయాల్సింది. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదవటం మంచిది. అలానే శుక్రవారం రోజున ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం చేయటం, గౌరీ దేవత ఆరాధన చేయటం, శ్రీ శ్రీ త్రిపుర సుందరి స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఇది శుక్రవారం రోజున చేయాలి. శనివారం రోజున వచ్చేటప్పటికల్లా లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం కానీ, లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణం కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ చేయొచ్చు. ఆదివారం రోజున వచ్చేటప్పటికల్లా జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయండి. అంటే ప్రతి వారం రోజున కూడా ప్రతిరోజు కూడా ఒక వారంలో సోమవారం ఒకటి, మంగళవారం ఒకటి, బుధవారం ఒకటి, గురువారం ఒకటి, శుక్రవారం, శనివారం, ఆదివారం ప్రతిరోజు కూడా ఒక స్తోత్ర పారాయణం అనేది చేయటం వల్ల మనకి ఇరవై మూడు రోజుల కాలంలో చెడు ఫలితాలన్నీ కూడా తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అది ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ చేయొచ్చు. ఒక వారం కుదరకపోతే మరొక సోమవారం చేయొచ్చు, మరొక మంగళవారం చేయొచ్చు, మరొక బుధవారం చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ కూడా శాస్త్రీయ పరంగా ఉండే రెమెడీసే కానీ మనకి ఏదైతే మంచి జరగాలంటే మంచి స్తోత్ర పారాయణాలు చేయటం వల్ల కూడా ఆ నెలలో మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా పాటించి మీరు ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం తప్పకుండా ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.